Janasena నాయకులు garikapati venkat ఆధ్వర్యంలో జనవరి ఐదు నుండి తొమ్మిదో తేదీ వరకు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నం అద్దంకి రోడ్లో నిర్వహించే ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు జరిగే ప్రాంతాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు మంగళవారం పరిశీలించారు. తెలుగు సాంప్రదాయాల్లో ఒకటైన ఎడ్ల పందాలు విజయవంతం కావాలని పుల్లారావు ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు గోరంట్ల రవికుమార్, పలువురు జనసేన కార్యకర్తలు మంత్రి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.